హాయ్ అండి, మా కొత్త ఇంట్లో కొత్త కిచెన్లో ఫస్ట్ వీడియో చేస్తున్నాను. సండే సండే స్పెషల్గా నేను లంచ్కి పూరి చికెన్ కర్రీ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, కానీ బ్రేక్ఫాస్ట్లో పూరి చికెన్ అంటే మా ఇంట్లో ఒప్పుకోరు, రెండు హెవీనే, హెవీ ఫుడ్ అంటారు. అందుకనేసి రైసు చికెను చేశాను. నా కోసమని మళ్ళీ పూరి చేసుకుంటున్నాను. నాకు పూరీలోకి చికెను చాలా ఇష్టము, అందుకనేసి చేస్తున్నాను. అందరూ తినేశారు, నేనే లాస్ట్. ఈరోజైనా ఒక వీడియో చేద్దాము, చాలా రోజులు అయిపోయిందనేసి నేను లేటుగా తింటున్నాను. చికెన్లోకి పూరి చాలా బాగుంటుంది, కాకపోతే ఆయిల్ ఫుడ్ అని మార్నింగే వద్దంటారు. కొంచెం గ్రేవీ కర్రీ పెట్టుకొని చేసుకుంటే పూరి చాలా బాగుంటుంది. చపాతీ రెగ్యులర్గా తింటుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తుంటాను. గ్రేవీ కూడా కొద్దిగా చిక్కగా ఉంటే పూరీలోకి చాలా బాగుంటుంది. ఆనియన్ చేశాను, పెరుగు చట్నీ చేశాను, వైట్ రైస్, అంతే అండి. Okay, bye.